రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. రేషన్ కార్డుల మీద అసెంబ్లీలో కూడా చర్చలు అయితే జరిగాయండి. ఈ ఇన్ఫర్మేషన్ని మీకు ఈ వీడియోలో చెప్తాను. పత్రికా ముఖంగా మీడియాతో QR కోడ్తో ఉన్నటువంటి రేషన్ కార్డులు జారీ చేస్తామని చెప్పి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా తెలియజేశారు. అలానే కొత్త నిబంధనలు కూడా ఉండబోతున్నాయని చెప్తున్నారనమాట. ఇప్పుడున్నటువంటి రేషన్ కార్డులకు కూడా వెరిఫికేషన్ రీసర్వే అయితే జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి రేషన్ కార్డులలో బోగస్ కార్డులు చాలా ఎక్కువగా ఉన్నాయని ప్రభుత్వం అయితే గుర్తించినట్లు సమాచారం. వాటిని కూడా తొలగించే దిశగా లేదా వాళ్ళకి మరొకసారి అవకాశం ఇస్తూ మరొక కొత్త రేషన్ కార్డుకి దరఖాస్తు చేసుకునే విధంగా కూడా వెసులుబాటు కల్పిస్తామని చెప్తున్నారనమాట. అయితే వివరాలు ఏ విధంగా ఉన్నాయనేది వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. మీరు తప్పకుండా లైక్ చేయాలి ఫ్రెండ్స్, చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయడం లేదు. లైక్ చేస్తే ఇలాంటి అప్డేట్స్ మీరు వెంటనే తెలుసుకోవచ్చు అనమాట. ఈ వీడియోలో నేను మీకు పర్టికులర్గా రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా చాలా క్లియర్గా అయితే తెలియచేయడం జరుగుతుంది. ఈ QR కోడ్తో ఉన్నటువంటి రేషన్ కార్డులు ఏ విధంగా ఉండబోతున్నాయి, అప్లికేషన్ డేట్ ఎప్పుడు ఉండవచ్చు, అలానే కొత్త నిబంధనలు ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా అయితే చెప్పడం జరుగుతుందండి. వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేసి వెళ్ళండి, ఓకేనా? సో ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అండి వచ్చినటువంటి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్. అంటే ఈరోజు పత్రికా ముఖంగా పబ్లిష్ కావడం జరిగిందనమాట. ఒకసారి వివరాలు చూద్దాము. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్యమైన ఆశీస్సులతో జాతకం చెప్పబడును. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండినట్లయితే ఒకసారి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కి ఇప్పుడే కాల్ చేయండి. గురూజీ గారు ఫోన్ ద్వారా మీకు జాతకం అయితే చెప్పడం జరుగుతుందని చెప్తున్నారనమాట. ముఖ్యంగా మీ కుటుంబంలో వ్యాపార అభివృద్ధి, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అదేవిధంగా సంతానం కలగకపోవడం, ఉద్యోగం రాకపోవడము, వివాహం ఆలస్యం అవ్వడము, ఇలా ఏ సమస్యలు ఉన్నా కానీ గురూజీ గారితో ఫోన్ ద్వారా మీరు చెప్పినట్లయితే ఫోన్ ద్వారా మీకు జాతకం అయితే చెప్తారండి. నమ్మకం ఉంటే తప్పకుండా కాల్ చేయండి. కాల్ చేయాల్సినటువంటి నెంబర్ 9000556240. ఈ నెంబర్కి ఇప్పుడే కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక పత్రికా ముఖంగా పబ్లిష్ అయినటువంటి ఆర్టికల్ కూడా నేను మీకు తీసుకొచ్చాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. త్వరలో QR కోడ్తో ఉన్నటువంటి రేషన్ కార్డులు జారీ చేస్తామని చెప్పి మంత్రి గారు అయితే చెప్తున్నారనమాట. అయితే వివరాలు ఏ విధంగా ఉన్నాయనేది చూద్దాము. త్వరలో QR కోడ్తో కొత్త రేషన్ కార్డులు అందిస్తామని ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే వెల్లడించారు. శాసనసభలో సభ్యులు అడిగినటువంటి ప్రశ్నకు ఆయన సమాధానం అయితే ఇచ్చారనమాట. గత ప్రభుత్వం రేషన్ బియ్యం విషయంలో ఆర్గనైజ్డ్ మాఫియాను తయారు చేసిందని ఆరోపించారనమాట. ఈ మాఫియాను అడ్డుకునేందుకు అనేక ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలియజేశారనమాట. గత ప్రభుత్వంలో 76,854 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సీజ్ చేస్తే కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలల్లోనే 60,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని స్వాధీనం అయితే చేసుకున్నట్లు చెప్తున్నారనమాట. సో అయితే ఇక్కడ త్వరలో QR codes అనేటివి రేషన్ కార్డుల మీద అయితే రాబోతున్నాయని చెప్తున్నారు కదా. సో గతంలో ఎప్పటి నుంచి చెప్తున్నారంటే ఈ అప్డేట్స్ అన్నీ కూడా గడిచిన 5 నెలల నుంచి అయితే ఇదే మాట చెప్తూనే ఉంది గవర్నమెంట్. సో ఎక్కడా కూడా పౌర సరఫరాల శాఖ పలానా సైట్ మేము ఓపెన్ చేసాం, అప్లికేషన్స్ ఓపెన్ అయ్యాయి, మీరు వెంటనే దరఖాస్తు పెట్టుకోండి అని ఎక్కడా కూడా చెప్పడం లేదండి. సో ప్రభుత్వం అయితే ఇలా కాలం గడుపుకుంటూ వెళ్ళిపోతుందే కానీ ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ కూడా ఇవ్వడం లేదనమాట. అయితే ఇప్పుడు కూడా అసెంబ్లీలో అడిగినటువంటి ప్రశ్నలకు ఏం చెప్తున్నారంటే, రేషన్ కార్డుల మీద ప్రజెంట్ అయితే ఈకేవైసీ అప్డేట్స్ అనేటివి జరుపుతూ ఉన్నాము, అందువల్ల ఈ కొత్త రేషన్ కార్డులు జారీ కానివ్వండి, వెరిఫికేషన్ కానీ ఏమీ కూడా చేసే ప్రసక్తి లేదు. సో ఈకేవైసీ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత, అంటే సర్వేలు జరుగుతున్నాయి కదా, ఈ సర్వేల ద్వారా అయితే ఈకేవైసీ ఇవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్తున్నారనమాట. అవన్నీ కంప్లీట్ అయిన తర్వాతనే కొత్త రేషన్ కార్డులకు నాంది పలుకుతామని చెప్తున్నారు. ఇక్కడ మాత్రం త్వరలో అని చెప్తున్నారనమాట. ఇది గడిచిన 4 నెలల నుంచి ఇదే మాట ప్రభుత్వం నుంచి అయితే వస్తుంది. ఇక్కడ పౌర సరఫరాల శాఖ ఒక మాట చెప్తుందండి. పౌర సరఫరాల శాఖ ఏం చెప్తుందంటే, ఈ రేషన్ కార్డులకు సంబంధించి మేమైతే రెడీగా ఉన్నాం, ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం లేదని వాళ్ళు చెప్తున్నారు. సో ప్రభుత్వం నుంచి అప్డేట్ అంటే త్వరలోనే ఈ యొక్క రేషన్ కార్డులని వీళ్ళు పౌర సరఫరాల శాఖ చెప్పినప్పటికీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం లేదని ఒకవైపు వీళ్ళు కూడా చెప్తున్నారనమాట. సో గ్రామ వార్డు సచివాలయాలకి లాగిన్ అనేది ఇచ్చి కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ పూర్తి చేస్తామని చెప్తున్నారనమాట. సో ఈ విధంగా రేషన్ కార్డులకు సంబంధించి ప్రజెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇకపోతే రేషన్ కార్డులకు సంబంధించి ముఖ్యంగా అర్హతలు అనేటివి అంటే 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది గతంలో ఉండేది. ఆ 6 స్టెప్ వెరిఫికేషన్లో ఏమేమి చేసేవాళ్ళు కూడా ఇప్పుడు నేను మీకు చెప్తాను. ముఖ్యంగా రేషన్ కార్డుకి అప్లై చేసుకుంటున్నట్లయితే మీ యొక్క క్లస్టర్ మ్యాపింగ్ అనేది ఇప్పుడు జరుగుతుంది కదా, సర్వే అనేది. ఆ క్లస్టర్ మ్యాపింగ్లో ఉన్నటువంటి వాళ్ళకి కొన్ని ఎలిజిబిలిటీస్ అనేటివి ఉండాలి. అవి లేని పక్షంలో మీరు కొత్తగా రేషన్ కార్డుకి దరఖాస్తు చేసుకున్నా కానీ తొలగించే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క కుటుంబంలో ఆ క్లస్టర్ జరిగినటువంటి మ్యాపింగ్లో మీ కుటుంబానికి సంబంధించి జియో ట్యాగింగ్ జరిగినటువంటి సందర్భంలో మీ యొక్క కుటుంబంలో గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకున్నా రాదనమాట. అదేవిధంగా డ్రై ల్యాండ్, వెట్ ల్యాండ్ అంటే ఇక్కడ భూమికి సంబంధించి తడి పొడి భూమిలో వచ్చేసి ముఖ్యంగా 10 ఎకరాలకు మించకూడదని చెప్తున్నారనమాట. నెక్స్ట్ అదేవిధంగా 300 యూనిట్లు విద్యుత్ వినియోగం గడిచిన 6 నెలలకైతే వెరిఫికేషన్ అయితే చేస్తారు. మీరు అప్లై చేసుకున్న తర్వాత జరిగేటివన్నీ ఇవేనమాట. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క కుటుంబంలో ఎవరో కూడా ఆదాయపు పన్ను చెల్లించే వాళ్ళు ఉండకూడదని కూడా చెప్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసి 4 వీలర్ 4 చక్రాల వాహనం కారు అయితే ఉండకూడదని చెప్తున్నారనమాట. సో ఈ విధంగా వీళ్ళు చెప్తున్నటువంటి ఈ యొక్క 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ప్రభుత్వం తీసివేస్తుందని చెప్పి కూడా గతంలో వార్తలు అయితే వచ్చాయి. ఒకవేళ ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ కనుక తీసేస్తే మనకు ఏ విధంగా వెరిఫికేషన్ చేయాలనే దాని మీద కూడా జీవో అయితే రావాలి. సో ఇవన్నీ కూడా వచ్చిన తర్వాతనే మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు, కొత్త పింఛన్లు, ప్రభుత్వ పథకాలు ఒక్కొక్కటిగా విడుదల చేసుకుంటూ వెళ్ళేందుకు అవకాశం అయితే ఉంటుందని నేను మీకు క్లియర్గా అయితే చెప్తున్నాను అనమాట. సో ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి అప్డేట్స్ అయితే ఇవేనండి. అర్బన్ ప్రాపర్టీ కూడా 1000 స్క్వేర్ మీటర్స్ కంటే లోపలే ఉండాలి. మీ యొక్క క్లస్టర్ జియో ట్యాగింగ్ జరిగినటువంటి ఆ యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ యొక్క అర్బన్ ప్రాపర్టీ అట్నే పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి స్థలం కూడా 1000 చదరపు అడుగుల కంటే లోపలే ఉండాలని చెప్తున్నారనమాట. సో ఈ యొక్క అప్డేట్స్, కొత్త నిబంధనలు అయితే ఇవే. ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఇవి ఫాలోఅప్ చేస్తుంది. ఎందుకంటే ఈ విధంగా ఖచ్చితంగా ఉన్నటువంటి రూల్స్ అనేటివి గట్టిగా పెడితేనే అసలు సిసలైన లబ్ధిదారులు బయటకు అయితే వస్తారు, వారందరికీ కూడా న్యాయం అయితే జరుగుతుందన్నమాట. సో ఇవండి రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి వెళ్ళండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే లేటెస్ట్గా గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ప్రభుత్వ పథకాల అప్డేట్స్ అన్నింటినీ కూడా తెలియజేస్తాను. లైక్ చేయాలి ఫ్రెండ్స్, లైక్ చేస్తేనే చాలా మందికి కూడా రీచ్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో ఇవన్నమాట అప్డేట్స్.